Hi అండి, welcome back to my channel. It's me Teju vlogs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి టమాటో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవటం కూడా చాలా సింపుల్ అండి. Just half an hour to 1 అవర్లో అయిపోతుందండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేకుంటే అస్సలు వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడిని అయితే చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఎండతో అస్సలు పని లేకుండా ఎక్కువ కాలం నిల్వ ఉండేలాగా పక్కా కొలతలతో మీకు ఈ టమాటో నిల్వ పచ్చడిని అయితే చేసి చూపిస్తాను. ఈ పచ్చడిని మనము కరెక్ట్గా చేసుకుంటే కనుక 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ టమాటో నిల్వ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేయండి. ముందుగా హాఫ్ కేజీ ఎర్రగా పండిన టమాటోల్ని ఇలాగా చిన్ని చిన్ని ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలండి. టమాటోల్ని బాగా నీట్గా క్లీన్ చేసేసుకొని ఎలాంటి తడి లేకుండా క్లాత్తో తుడిచేసుకొని ఒక 2 అవర్స్ పాటు ఫ్యాన్ కింద పెట్టేసేయండి. ఎలాంటి తడి అనేది ఉండకూడదు. తడి అనేది ఉంటే కనుక పచ్చడి అనేది ఎక్కువ కాలం అయితే నిల్వ ఉండదండి. ఇలాగ కట్ చేసుకొని పెట్టుకున్న ముక్కలన్నింటినీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి మనము కట్ చేసుకొని పెట్టుకున్న టమాటో ముక్కలన్నింటినీ వేసేయాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ టమాటో ముక్కల్ని వేసేయండి. ఆయిల్ అనేది అస్సలు వేయొద్దు. ఇప్పుడు మనం తీసుకున్న అర కేజీ టమాటోలకి ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండునైతే పడుతుందండి. చింతపండులోని పీచు పిక్కలు అన్నీ తీసేసుకున్న తర్వాత 50 గ్రామ్స్ వెయిట్ అయితే చెప్తున్నానండి. ఈ పచ్చడిలోకి 50 గ్రామ్స్ చింతపండు అయితే పర్ఫెక్ట్ అండి. మీరు అదే కేజీ టమాటోలు తీసుకొని పచ్చడి చేయాలనుకుంటే ఇంగ్రీడియంట్స్ అన్నిటిని డబల్ చేసేసుకోండి. ఇలా వేసుకున్న చింతపండు టమాటోల్ని గరిటతో ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో టమాటోలు చింతపండు సాఫ్ట్గా అయ్యేంత వరకు మధ్య మధ్యలో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. చూడండి, నేను ఒక 5-6 నిమిషాల తర్వాత మీకు మూత తీసి అయితే చూపిస్తున్నాను. టమాటోలు అనేవి ఇలాగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత అస్సలు మూత పెట్టకుండా ఈ టమాటోల్లోనున్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు స్మాష్ చేసుకుంటూ గరిటతో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. టమాటోలో నుంచి తడి అనేది అస్సలు ఉండకూడదు. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా టమాటోలో ఉన్న చెమ్మంతా పోయేంత వరకు గరిటతో కలిపేసేసుకోవాలి. ఒక 5-6 నిమిషాలకి ఇలాగా దగ్గరగా అయితే వచ్చేస్తుందండి. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ టమాటో చింతపండు గుజ్జు అనేది చల్లారిపోయేంత వరకు పక్కన పెట్టేసేయండి. ఈలోపు మనము ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి ఒక పావు కప్పు వరకు పొట్టు వలిసేసిన వెల్లుల్లిపాయ, అరకప్పు వరకు కారం వేసేసుకోండి. వెయిట్ వైజ్లో వచ్చేసి 50 గ్రామ్స్ అయితే ఉంటుంది. అలాగే ఒక 50 గ్రామ్స్ వరకు సాల్ట్ని కూడా వేసేయండి. ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేయండి. ఆ తర్వాత వేయించుకొని పెట్టుకున్న 1 టీ స్పూన్ వరకు మెంతుల పౌడరు, 2 టీ స్పూన్స్ వరకు ఆవాల పౌడర్ను కూడా వేసేసుకొని వీటన్నిటిని ఒక్కసారి మొత్తం బాగా కలిసేలాగా ఒక్కసారి పల్స్ మోడ్లో ఇచ్చేసేయండి. ఇలా అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఇందాక ముందుగానే వేయించుకొని పెట్టుకున్న టమాటో చింతపండును కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా టమాటో ముక్కలు చింతపండు అంతా మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకోవటం వల్ల పచ్చడి అనేది మంచి కలర్ఫుల్గా మంచి రంగు రుచి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా కాకుండా అలాగని బరక్గా కాకుండా వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతకు మించి ఎక్కువగా పల్స్ మోడ్లో ఇచ్చేసిన టేస్ట్ అనేది ఉండదండి. ఇప్పుడు ఈ పచ్చడికి మనము తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి ముప్పావు కప్ వరకు నువ్వుల నూనె కానీ లేకుంటే పల్లి నూనె కానీ వేసుకోవాలండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా పల్లి నూనె కానీ పప్పుల నూనె కానీ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకొని పెట్టుకున్న తాలింపు గింజలు 1 టీ స్పూన్ వరకు ఆవాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు మినపప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పు, ఒక 4-5 ఎండుమిర్చిని కూడా వేసేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపుని బాగా వేయించేసుకోవాలండి. ఇలాగా తాలింపు వేగేటప్పుడే ఇందులోకి కచ్చాపచ్చాగా దంచుకొని పెట్టుకున్న 4-5 వెల్లుల్లి రెమ్మలను కూడా వేసేయండి. ఆ తర్వాత నీట్గా వాష్ చేసేసుకొని ఎలాంటి తడి లేకుండా కరివేపాకుని ఒక పావు కప్ వరకు వేసేసుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు వెల్లుల్లి రెమ్మలు ఆయిల్లో ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువను వేసుకోండి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. ఇంగువ వేసుకుంటే పచ్చళ్ళకి ఇంకా రుచి అనేది ఇంకా పెరుగుతుందండి. ఇలాగా తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న టమాటో పచ్చడిని కూడా వేసేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని టమాటో పచ్చడిని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించేసుకోవాలండి. ఇలా ఉడికించుకోవటం వల్ల టమాటో పచ్చడిలోని ఉన్న ఏమైనా పచ్చిదనం ఉంటే కనుక పోతుంది. అలా ఉడికించుకోవటం వల్ల పచ్చడి అనేది ఎక్కువ కాలం కూడా నిల్వ ఉంటుందండి. చాలామంది పచ్చడిని రుబ్బేసి ఇలాగా తాలింపు పెట్టేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తారు. అలా చేస్తే కనుక టమాటో పచ్చడి అనేది త్వరగా పాడయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలాగా పచ్చడి అంతా తాలింపులో బాగా కలిసేలాగా గరిటెతో ఒక 2 నిమిషాల పాటు బాగా కలిపేసేసుకొని ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని గరిటెతో కదుపుకుంటూ నిదానంగా టమాటో పచ్చడిని బాగా ఉడికించేసుకోవాలి. ఇలాగా ఒక 2-3 నిమిషాలకి టమాటో పచ్చడికి ఆయిల్ అంతా పీల్చేసుకుంటుందండి. టమాటో పచ్చడి మంచిగా వేగి ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు మనము మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగ గరిటెతో కదుపుకుంటూ ఉడికించేసుకోవాలండి. అలా ఉడికించేసుకుంటే పచ్చడి అనేది 6 నెలల పాటు నిల్వ ఉంటుందండి. అదే మీరు బయట కనుక ఉంచుకుంటే 4 నెలల పాటు ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే కనుక 6 నెలల పాటు ఉంటుంది. చూడండి, నాకు 10 నుంచి 15 నిమిషాల తర్వాత ఇలాగా పచ్చడిలో నుంచి ఆయిల్ అనేది ఇలాగా సపరేట్ అవుతుంది. ఇలాగా సపరేట్ అయితే కనుక టమాటో పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోయినట్లే అండి. చూడండి, ఈ విధంగా మంచి కలర్ఫుల్గా మంచి రంగు చాలా రుచిగా ఉంటుందండి. ఎవరైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా లేకుంటే బ్యాచిలర్స్ అయినా బిగినర్స్ అయినా ఈ టమాటో పచ్చడిని చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈసారి మీరు ఎప్పుడైనా టమాటో పచ్చడిని ఇలాగా ఒకసారి నా స్టైల్లో ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ టమాటో పచ్చడిని మనము ఒక జాడీలో కానీ లేకుంటే ఎయిర్ టైట్ కంటైనర్ జార్లో కానీ స్టోర్ చేసుకొని పెట్టుకొని బయట అయితే 4 మంత్స్ వరకు ఉంటుంది. అదే మీరు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కనుక 6 మంత్స్ వరకు ఉంటుందండి.
వేడి వేడి అన్నంలో ఈ టమాటో పచ్చడిని వేసుకొని నెయ్యి వేసుకొని తింటుంటే అబ్బా సూపర్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేసి నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో మీ ముందరికైతే వచ్చేస్తాను. Thank you for watching. Bye bye.